కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లిలోని బాబూజీ నగర్ చిన్నతోకట దేవాలయంలో అమావాస్యను పురస్కరించుకొని దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. చిన్నతోకటలోని కట్టమైసమ్మ ఆలయంలో జాజుల క్రాంతి, జాజుల సాయి ఆధ్వర్యంలో, బాబూజీ నగర్లోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో కమిటీ సభ్యులు అజిత్ కళ్యాణ్, ప్రేమ్ కుమార్ ముదిరాజు, రామారావుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. అన్నదాన కార్యక్రమానికి ఈటెల_రాజేందర్, శ్రీ గణేష్, జంపన ప్రతాప్, బానుక మల్లికార్జున్, టిఎన్ శ్రీనివాస్, అరుణ్ యాదవ్లు తదితరులు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ అమావాస్యకు దేవాలయాల కమిటీ సభ్యులు అన్నదానం చేయడం అభినందనీయమని, ఆకలితో ఉన్న వారికి ఒక్కపూట భోజనం అందిస్తున్న ఆలయ కమిటీ సభ్యులను ఈటెల_రాజేందర్ అభినందించారు. కట్టమైసమ్మ దేవాలయం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో షెడ్డు నిర్మాణం కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ దేవాలయాల కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాజన్న, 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 బ్యాక్ అన్న, సైడ్ అన్న, సైడ్ అన్న, ప్లీజ్.
ఇంకా ఎండలు నిలబడరా.
కొంచెం అన్న, వెనకకి రా, వెనకకి రా, వెనకకి రా. అన్న, వెనకకి రండి.
సిఎన్ శ్రీనివాసనామధేయస్య కుటుంబస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య రాజేష్ నామధేయస్య
రండి రండి చిన్న, రండి రండి మరండి రండి. ఇంకో నిమిషం ఆగండి, ఆగు, ఆగు. ఇంకో నిమిషం రండి అమ్మ, రండి రండి.
బోయిన్పల్లి కట్టమైసమ్మ ఆలయంలో గత అనేక సంవత్సరాలుగా సాయి క్రాంతి పేరిట 2000 మందికి 3000 మందికి ప్రతి నెల అమావాస్య రోజు పేద ప్రజలకి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాడు. ఇది చూసిన తర్వాత దాతృత్వానికి కొదవలేదని, దాతృత్వానికి అంతస్తుతో హోదాతో సంబంధం లేదని, దాతృత్వానికి మనసుంటే చాలు అనేటువంటిది నిరూపించినటువంటి వ్యక్తులలో సాయిను క్రాంతి. ఇది మరింత కాలం కొనసాగేటువంటి భాగ్యాన్ని అమ్మవారు వీరికి కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ పేదలకు అన్నం పెట్టిన ఎవ్వరు చెడిపోరు, కడుపు నుండి అన్నం పెట్టిన వాళ్ళకు పుణ్యం దక్కేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కట్టమైసమ్మ ఆశీస్సులు ఈ కుటుంబాన్ని నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రచారంలో భాగంగా నన్ను ఇక్కడికి పిలవడం జరిగింది. వాళ్ళు నేను చూసి నిజంగా సంతోషం అనిపించింది. పేదలకు ఇట్లాంటి కేంద్రాలు, ఇలాంటి దాతృత్వాలు చేసేటువంటి మనుషులు మరింత పెరగాలని ఎదగాలని కోరుకుంటున్నాను.
మీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీగా అభ్యర్థిగా మిమ్మల్ని అనౌన్స్ చేసిన తర్వాత పోటీ ఏ విధంగా ఉండబోతుంది?
యాక్చువల్గా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు వస్తలేరు. ఏదో ముఖ్యమంత్రి గారు నిన్న ప్రగల్భాలు పలికే ప్రయత్నం చేసిండ్రు, ఈటెల రాజేందర్ అంటూనే శంకించే ప్రయత్నం చేసిండ్రు. ముందు ముందు తెలుస్తుంది ఈటెల రాజేందర్ ఎవరో, ఈటెల రాజేందర్ పదునేందో, ఆయన వాడేందో వీడేందో తెలుస్తుంది. అధికారం రాగానే అన్నీ మర్చిపోతే బాగుండదు. ముమ్మాటికి ఈ పార్లమెంటు పరిధిలో గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కడికి పోయినా బస్తీలలో ఉన్న వాళ్ళు కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీలో ఉండే వాళ్ళు కావచ్చు, అపార్ట్మెంట్లలో జీవించే వాళ్ళు కావచ్చు, పాత ఊర్లు కావచ్చు, ఎక్కడికి పోయినా ఈ దఫా మాత్రం మోడీ గారికే మా ఓటు, ఈటలకే మా ఓటు అనే పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నా 22 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఇలా ప్రతి గల్లీలో ఆనాటి తెలంగాణ పోరాట ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆర్థిక మంత్రిగా ఏం చేసిందో, ఆరోగ్య మంత్రిగా ఉన్న సందర్భంలో కరోనా వస్తే పేద ప్రజానికానికి ఎట్లా ఆదుకున్నామో ఆ చరిత్ర అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందు ఉంది. కాబట్టి ప్రజలంతా స్పష్టంగా మోడీ గారికే మా ఓటు, ఈటలకే మా ఓటు అనే పద్ధతిలో ఉన్నారు. ఇక్కడ వేరే పార్టీలకు ఇలా ఎక్కడా స్కోప్ లేదు.
మరి ఈరోజు ఏదైతే అమావాస్య సందర్భంగా ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్లో మరి అన్నదాన కార్యక్రమం గత 10 సంవత్సరాల నుంచి జాజుల సాయి, జాజుల కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ, క్రాంతి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైతే బ్రహ్మాండంగా కొనసాగుతుందో దానికి అందరి సహకారాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి ఆ దేవుడు చాలా చక్కగా కాపాడాలని, ఎందుకంటే ఈ విధమైనటువంటి సేవ చేయాలంటే చాలా వాళ్ళకి సేవా భావం ఉండాలి ముందు ముందు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి గత ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారంటే చాలా బ్రహ్మాండమైనటువంటి విషయము. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు ఇక్కడ నుంచి వెళ్తుంటారు. మరి అమావాస్య పూట కంపల్సరీ అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని ఖచ్చితంగా భోజనం చేసి వెళ్ళాలని చెప్పి వాళ్ళ ఒక సెంటిమెంట్ ఉంటుంది. కావున మొన్ననే శివరాత్రి జరిగిన సందర్భంగా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఆ దేవుడు కట్టమైసమ్మ దేవుడు ఏదైతే ఉందో మరి వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలా సహకరించి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను కూడా చక్కగా ఉండాలని చెప్పి మరి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మా మాజీ డైరెక్టర్ అరుణ్ యాదవ్ గారు, మా తోటి సోదరులు రాజేష్ గారు, శ్రీకాంత్ గారు అందరూ కూడా పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమాన్ని ఇంకా మున్ముందు చేపట్టాలని చెప్పి జాజుల ఫ్యామిలీ వారికి నేను కోరుకోవడం జరుగుతుంది.
చాలా ప్రసిద్ధి చెందింది. 11 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో నిత్యాన్నదానం ప్రతి ఒక్క అమావాస్య వదలకుండా ప్రతి అమావాస్య కూడా నిత్యాన్నదానం జరుపుకుండా ముందు నుంచి మన విఠలరావు అంకుల్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు కార్తీక్, సాయి వీళ్ళందరి ఫ్యామిలీ యొక్క ఇన్వాల్వ్మెంట్తో ఇంతమంది ఘనంగా నిర్వహిస్తున్నారు.
కార్తీక్.
ప్రతి అమావాస్య కరోనా టైం కూడా నిత్యం ఒక పూర్వం ఒక 11 సంవత్సరాల నుంచి ఇది నిత్యాన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్య చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు. వాళ్ళు ధన రూపమే కానీ వస్తు రూపం బియ్యం కానీ ఏదైనా ఇచ్చినా కూడా వాళ్ళు అందరి సమక్షంలోనే ఈ అన్నదానం నిర్వహిస్తున్నారు. చాలా ధన్యవాదాలు.
వీళ్ళు మన గుడి కమిటీ వాళ్ళు 11 ఇయర్స్ నుంచి ప్రతి అమావాస్య రోజు నిరంతరం అన్నదానం చేస్తున్నారు విషయం నేను తెలిసింది. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. వీళ్ళు చేస్తున్న కార్యక్రమం చాలా మంచిది, మహత్తరమైనది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని దాతలు కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ఘనంగా చేస్తారని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాతలు ముందుకొస్తే ఇంకా ఈ కార్యక్రమం విజయవంతంగా ఇంకా ముందుకెళ్తుంది అని దేవుని ప్రార్థిస్తున్నాము.
మేము బేగంపేట నుండి వచ్చాము. మేము ఎందుకంటే మేము నల్లపోచమ్మ టెంపుల్ అక్కడ నుండి మాకు ఇన్వైట్ చేసిండ్రు, అరే ఇక్కడ రాండి అని. అందుకోసమే బేగంపేట నుండి వచ్చాము మేము. చాలా ఇక్కడ చాలా బాగుంది వాతావరణం. ప్రతి ఒక్కరికి అన్నదానము ఇవ్వడము చేయడము అంతా చాలా బాగుంది. మంచిగా వడ్డిస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా లైన్ తోటి మంచిగా వడ్డిస్తున్నారు. చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. మేము ఫస్ట్ టైం రావడము మేము, ఎందుకంటే మా విఠలరావు మా ఇద్దరము ఏఎండిలో ఇద్దరం కలిసి చేసినాము. 15 ఏళ్ళ నుండి రమ్మంటే ఎప్పుడు రాలేదు. ఈరోజు టైం దొరికింది కాబట్టి ఈరోజు వచ్చిన, ఇన్వైట్ చేసినందుకు చాలా thanks.
జరుగుతుంది. శ్రీ కట్టమైసమ్మ దేవస్థానం ఇది కావాల, వచ్చిన భక్తులకు ఇది కావాలా, మాకు కూడా మంచి అందరికీ ఉండాలని చెప్పేసి ప్రతి అమావాస్యకు అన్నదానం జరుగుతుంది. 1500, 1800, 2000 దగ్గర వస్తారు, 2000 దాకా వస్తారు. లేదు దాతలు సాయం, దాతలు ఇంకా ఎవరైనా దాతలు వచ్చి వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ అయినంత వాళ్ళకు తోచినంత మట్టుకు సహాయం చేస్తే ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేద్దామని ఆ కోరిక.
ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంది? అమ్మవారి ప్రత్యేకత అసలు ఏమిటి?
అమ్మవారు కట్టమైసమ్మ తల్లి. అమ్మ చిన్న గుడి ఇక్కడ చిన్నగా ఉండే, మా నాన్న చేసేవాడు. అయితే మా నాన్న 97లో ఎక్స్పైర్డ్ అయ్యిండు. అప్పటి నుండి నేను చేస్తున్నా. అయితే చిన్న గుడి అయితే మొత్తం గుడి 6లో స్టార్ట్ చేసినప్పుడు 8 వరకు మొత్తం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత నాకు 10లో యాక్సిడెంట్ అయింది. అవి పెద్ద అమ్మవారు పెట్టి విగ్రహం పెట్టేది ఉండే, పెట్టలేదు, యాక్సిడెంట్ అయిందని పెట్టలేదు. మళ్ళీ 12లో అమ్మవారు తీసుకొచ్చి విగ్రహం పెద్ద అమ్మవారు నిలబెట్టి అప్పుడు మా చిన్న కొడుకు పూజలు చేసుకుంటా ఇప్పటి వరకు ఈ కార్యక్రమం ఇంతవరకు జరుపుకుంటూ వస్తుండు. పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ షెడ్ గురించి చాలా పోరాడుతుంది. ఎవరు దాతలు వచ్చి ఆ షెడ్ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడంటే ఎండాకాలం టెంట్ వేసా, వర్షాకాలంలో టెంట్ వేసినా ప్రాబ్లం ఉంటుంది. అందు గురించి షెడ్ ఉంటే బాగుంటుందని మాకు కోరిక.
నేను బేగంపేట నుంచి వచ్చాను కాక, బేగంపేట. ఈ అన్నదానం ప్రశాంతంగా నడుస్తున్నది ఇక్కడ, చాలా బాగుంది అన్నదానము. అన్నదానం చాలా బాగున్నది. ప్రతి అమావాస్యకు ఒక 1400-1500 మంది అన్నదానంకి వస్తుంటారు. మీరు అడగండి. ఇంకా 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 చేయలేదు, నేను చేస్తాను ఇప్పుడు. భోజనం మాత్రం చాలా బాగుందని నా తోటి సోదరులందరూ చెప్పారు, బాగుంది అనేసి.
మీరు మొదటిసారి రావడం?
నేను మొదటిసారి వచ్చేది కూడా.
ఈటెల రాజేందర్ అన్న వచ్చిండు అన్న, శ్రీ గణేష్ అన్న వచ్చిండు, ప్రతాప్ అన్న వచ్చిండు, మల్లికార్జున అన్న వచ్చిండు, అరుణ్ యాదవ్, టిఎన్సీ అన్న, ఇంతమంది వచ్చారు ఈరోజు. సేమ్ అన్న 1500 మంది దాకా, 1200 నుంచి 1500 మంది దాకా వచ్చింది. ఈటెల రాజేందర్ అన్న, శ్రీ గణేష్ అన్న, జంపన ప్రతాప్ అన్న, మల్లికార్జున అన్న, టిఎన్సీ అన్న.
అంటే చెప్పినామన్న, షెడ్ గురించి చెప్పినాం అన్నకి, చెప్తే ఆయన కూడా సపోర్ట్ చేస్తామన్నారు. ఇంకా ఈరోజు కొంచెం షెడ్యూల్ కొంచెం బిజీ ఉందని మళ్ళీ కలుస్తా అని చెప్పిన అన్న. ముఖ్యంగా ఏంటంటే అన్న, ఇప్పుడు ఎవ్రీ మంత్ నేను చెప్పేది ఒకటే, షెడ్ కావాలి మాకు. ఇంకా కొంచెం దాతలు ముందుకు వచ్చి ఇంకా మాకు అన్నదానంకి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం వేరే దాతలు ఇంకా ఎవరైనా ముందుకొచ్చి ఇంకా సపోర్ట్ చేస్తే షెడ్ ఒకటి అయిపోతుంది మాకు మెయిన్. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి టెంట్ వేస్తున్నాం అన్న, కానీ ఇంకా ఈ టెంట్లో సరిపోతలే జనాలు, మనం చేసే జనాలకి టెంట్ సరిపోవట్లే, బయటికి కూడా వెళ్ళిపోతున్నారు. ఎండలో తింటుంటే మాకే బాధ అనిపిస్తుంది. కొంతమంది మనము అంతా పెడుతున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ వాళ్ళు ఎండలో తింటే అయినా బాధ అనిపిస్తుంది మాకు. అందుకనే షెడ్ ఒకటి అయింది అనుకోండి, మాకు టెంట్ కింద కొంతమంది తింటారు, షెడ్లో కొంతమంది తింటారు, కాబట్టి అందరు కూడా మంచిగా ఉంటుంది అట్లా.